బజ్జీలా?
బజ్జీలే.
బజ్జీస్, బజ్జీస్. ఇవి నాకు వర్షంలో తడుచుకుంటూ తినాలనిపించింది. తింటలే, చూచండు. నువ్వు అన్నందుకన్నా తింటా. ఫ్రెండ్స్, ఛాలెంజ్ అయితే నేనే గెలిచిన.
యాడ మిరపకాయ అట్నే ఉంది చూడు.
అబ్బా.
మిరపకాయ తింటేనే ఛాలెంజ్.
రాయలసీమ బిడ్డ ఈడ తింటది, మిరపకాయ తింటది, దాని అమ్మ కూడా తింటది.
దాని అమ్మ లేదులే, మిరపకాయనే ఉండేది.
ఉన్నది ఈడ. మంట, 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 మంట. ఎవరాడ బయట? ఎవరా అక్కడ? అరే, మా భర్తనే. నువ్వా బావా? వర్షానికి తడవాలని ఆశగా ఉందా నీకు? నేను తడుస్తా ఇద్దో ఈడ వర్షం బాగా, వర్షం నీళ్ళు అలా వచ్చాయి. ఏంటో తెచ్చన్నావే? నాకోసమేనా? అబ్బో, ఒక డాన్స్ చెయ్యి వర్షంలో. తమలక్క సీట, ఆ, ఆ. పాట బాగాలేదని వేయలేదులే. నీకోసం మంచి పాట. చెప్పవే చిరుగాలి, చల్లగా ఎదగిల్లి, చెప్పనా నీతో తీసుకెళ్ళి, ఎక్కువైతంది నా మొగుడా. ఆయన డ్యాన్సులు భలేస్తున్నాడండి ఈ మధ్య ఎందుకో. ఎందుకంటే నేను యూట్యూబ్లో వీడియోలు తీస్తున్నాను కదా, అందుకే ఇంకా రెచ్చిపోతున్నాడు. నేను తడవాలనిపించింది. చల్లగా ఉన్నాడు ఈ మనిషి. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ అండి, ఈరోజు బాగా వర్షం పడుతుంది, నాకైతే తడవాలనిపించిందండి. ఒకసారి తడిచేస్తాను. ఇప్పుడే ఈ మనిషి తడిచిపోయి వచ్చినారు ఇంటికి. ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఒక చిన్న లైక్ వేసుకోండి అబ్బా.
వేస్తారు, వేస్తారు.
వీడియో పట్టుకొని నేను అట్లా తడిచొచ్చా.
చాలా.
భర్త తడిచినాడు కాబట్టి భార్య కూడా ఖచ్చితంగా తడవాలా, ఇది రూలు.
అవునా? అయితే ఇది తడుస్తారా? చాలా ఇంకా. ఇంగవా, ఇంగవా.
బజ్జీలా?
బజ్జీలే.
బజ్జీస్, బజ్జీస్. ఇవి నాకు వర్షంలో తడుచుకుంటూ తినాలనిపించింది. తింటలే, చూచండు. నువ్వు అన్నందుకన్నా తింటా. హలో సార్, అది మొన్ననే పోయినదిలే సార్. నా జోలి, ఆ?
ఇలా పోయింది పైన.
ఆడ సంగతి నాకు తెలుసు సార్. అరే బావా, నాకు తెలీదు. ఇప్పుడైతే నేను వర్షంలో కాస్త బజ్జీలు తినాలి. ఏం తగ్గేటట్టు లేదే వాన. వర్షంలో బజ్జీలు తినలేనన్నావు కదా, తిని చూపించా చూడు.
ఛాలెంజ్ ఇది నీకు నాకు మధ్య. వీడియో స్టార్ట్ చేసి.
ఛాలెంజ్ అంటే గుడి కింద ఉండి తినడం కాదు, తడుచుకుంటా తినడం ఛాలెంజ్ అంటే. బా.
Challenge, challenge, challenge. మాట తప్పనే.
బాగుంది, బాగుంది.
ఫ్రెండ్స్, మా గొడుగు బాగాలేదు. మాట తప్పని. చూస్తున్నావా? తినలేదన్నావు కదా. తప్పేదలే, తగ్గేదలే, మాట తప్పలే. నేను వర్షంలో బజ్జీ తింటానే తింటా. మంట. మిరపకాయలు మంట ఏం తెచ్చినావు?
బజ్జీల కొట్లో.
ఏంది? ఏమన్నావు నువ్వు? బజ్జీలు.
మళ్ళీ బజ్జీలు ఆడ తెచ్చిన అంటే బజ్జీల కొట్లో తెచ్చిన.
ఛాలెంజ్ అయితే నేనే గెలిచిన.
యాడ మిరపకాయ అట్నే ఉంది చూడు.
అబ్బా.
మిరపకాయ తింటేనే ఛాలెంజ్.
రాయలసీమ బిడ్డ ఈడ తింటాది, మిరపకాయ తింటాది, దాని అమ్మ కూడా తింటాది.
దాని అమ్మ లేదులే, మిరపకాయనే ఉండేది.
తిన్నదిడా. తగ్గేదేలే. మామలా.
ఇంకా అబ్బా, బాగుందే.
యో మ్యాన్.
కవరింగా?
Hi man. Like చేయండి మ్యాన్. సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట కొట్టండి. తీసానావా? తీలే.
కలిపెట్టింది.
మంటుంది మిరపకాయలు. మంట, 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 మంట.